ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క సమయంలో మరి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. పరలోక జపములో మూడో విన్నపము గురించి ధ్యానించుకుందాం. మరి మూడో విన్నపం, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, పరలోకములో మోక్షవాసులు అందరూ ఎట్లు భక్తితోనూ ప్రేమతోనూ సర్వేశ్వరుని చిత్త ప్రకారముగా నడుచుచున్నారో అదే విధముగా భూలోకమందు మనందరము కూడా దేవునికి చిత్త ప్రకారముగా మరి నడుచుకొనవలెను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, శూన్యము నుండి మనలను సృష్టించిన సర్వేశ్వరుడు కొలత లేని, వెలకట్టలేని, హద్దులేని దయ, ప్రేమ, క్షమాపణ కలిగియున్న తండ్రి దేవుడు మన ఆత్మరక్షణ కొరకు హాని నష్టము కలిగించు మితిమీరిని సిరి సంపదలు అంతస్తులు ఇవ్వడు. అంతేకాక మనకు ఎన్ని మానసిక, శరీరమైన, ఆధ్యాత్మికమైన బాధలు, కఠినమైన వ్యాధులు, అపజయాలు, ఆర్థిక సమస్యలు వచ్చినప్పటికీ అవి అన్నీ దైవ చిత్తముగా భావించి దేవునికి మొరపెట్టక దైవ చిత్త నిర్ణయమునకు ప్రార్థించగా మనము దేవునికి ఎంతో రుణపడి ఉన్నాము. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, పూర్వజన్మ సుకృతమని పూర్వకాలములో కొందరు మనుషులు అందరూ సమానమేనని, సమానముగా ఉండవలనని చెప్పడము అవివేకం, వారి యొక్క మూర్ఖత్వం, అది అసాధ్యము. ఒకడు కష్టపడి సంపాదించిన సిరి సంపదలు మరి ఒకడు దుర్వినియోగం పరుచు ఏమీ లేనివాడిగా ఉన్నవానికి ఎట్లు మరి పంచగలడు? ఇది ఎట్లు సాధ్యము? సాధ్యమేనా అని మనందరము కూడా ఒక్కసారి ఆత్మపరిశీలన మరి చేసుకోవాలండి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి యోహాను సువార్త ఆరో అధ్యాయము మరి పవిత్ర వచనములు ముప్పై ఎనిమిదవ వచనములు చూసుకున్నట్లయితే, లేఖనములో చెప్పబడినట్లుగా నన్ను విశ్వసించు వాని అంతరంగము నుండి జీవజల నదులు ప్రవహించును. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుణ్ణి ఎవరైతే విశ్వసించి ఉంటారో, విశ్వాసము కలిగి జీవిస్తారో వారి యొక్క హృదయము నుండి జీవజల నదులు ప్రవహించిస్తాయంట, పుడతాయంట. అనుకున్నటువంటి కోరికలు, అనుకున్నటువంటి ఆలోచనలు, ఉద్దేశాలు అనుగ్రహించబడతాయి. నేను మంచి జీవ జలమును ఇవ్వడానికి మీ హృదయానికి నేను వచ్చానని వాక్యము మనకు రూఢిగా మరి వ్యక్తపరుస్తుందండి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన విశ్వాసము దేవునితో ఎంత నమ్మికగా ఉన్నదో ఒక్కసారి మనము ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలి ఈనాడు. మరి ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఆయన ప్రార్థన ఎలా ఉన్నదంటే, ఆయన మరికొంత దూరమునకు వెళ్ళి నేలపైన సాగిలపడి విశ్వాసముతో ప్రార్థించాడు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన విశ్వాసులు ప్రార్థన, మన విశ్వాసము ఏ విధముగా ఉన్నదో ఈనాడు మనము నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము మరి పవిత్ర వచనములు ముప్పై తొమ్మిదిలో మరి చూసుకున్నట్లయితే, ఆయన మరికొంత దూరము వెళ్ళి నేలపై సాగిలపడి, ఓ నా తండ్రి, సాధ్యమైన ఎడల ఈ పాత్రను నా నుండి తొలగిపోనిమ్ము, అయినా నా ఇష్టము కాదు నీ చిత్తమే నెరవేరునిమ్ము అని ప్రార్థించాడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఆయన విశ్వాసముతో నమ్మికతో ఆయన కఠోరమైనటువంటి వేదన బాధలు సమీపించినటువంటి సమయములో ఆయన విశ్వాసము వీడిపోలేదు. మనకు కష్టాలు, బాధలు, కుటుంబ సమస్యలు వచ్చేసరికి దేవుణ్ణి మనము వీడిపోతాం. యేసుక్రీస్తు వారికి అనేక కష్టాలు, బాధలు సంభవించి ముందు కూడా, వచ్చే ముందు కూడా ఆయన దేవుని పైన నమ్మకము కలిగి, విశ్వాసము కలిగి, ఈ బాధలన్నీ కూడా నీవేను ప్రభు, నీ చిత్తమైనచో ఈ బాధలను తొలగించమని విశ్వాసముతో ప్రార్థించారు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన ప్రార్థనలు ఎలా ఉన్నాయో ఈనాడు ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలండి. మన ప్రార్థనలు మరి తండ్రికి కుమారునికి యోగ్యకరముగా ఉన్నాయా?
ఒక్కసారి నీవు నేను ఆత్మ పరిశీలన మరి చేసుకోవాలి. మన ప్రార్థనలు ఎలాగుండాలంటే మరి తండ్రికి దైవ కుమారునికి యోగ్యకరముగా ఉన్నట్లయితే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, మరి చక్కబడతాయి, మరియు ధారాళముగా మరి దీవించబడతాయి. మన ప్రార్థనలు ఎలాగుండాలంటే విశ్వాసము కలిగి, నమ్మిక కలిగి, ఎటువంటి ఆపదలు ప్రమాదాలు వాటిల్లినా ఆయనతో నీవు ఏకీభవించి ప్రార్థించినట్లయితే నీ కుటుంబము ఎంతగానో దీవించబడుతుంది. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.